నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
ప్రపంచ దేశాలలో భారత రాజ్యాంగం దృఢమైనదని, ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని గౌరవించాలని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని వివిధ కాలనీ బస్తీలలో స్థానిక నాయకులతో కలిసి ముద్దం నరసింహ యాదవ్ నలభై ఐదవ జాతీయ జెండాలను ఎగరవేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రాయడం కోసం అంబేద్కర్ ఎంతో కృషి చేశారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలను గణతంత్ర దినోత్సవం రోజున అమలు చేస్తామని చెప్పి నియోజకవర్గంలో ఒక్కరిని కూడా లబ్ధిదారులను ఎంపిక చేయకుండా గణతంత్ర దినోత్సవం పవిత్రమైన రోజును అపవిత్రం చేశారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కర్రె జంగయ్య, సయ్యద్ ఇజాజ్ బాయ్, గడ్డం నర్సింగ్రావు, మన్నే ఉదయ్ యాదవ్, ఇర్ఫాన్ బాయ్, మేకల హరినాథ్, రాజు యాదవ్, బుర్రి యాదగిరి, చందు యాదవ్, రాజు గౌడ్, పోచయ్య, శ్రీనివాస్ రెడ్డి, శివ, అరుణ్, లలిత, ఉదయరాణి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ.
जय हिंद। बोलो भारत माता की जय, बोलो महात्मा गांधी की।
రోజు డెబ్బై ఆరో గణతంత్ర దినం సందర్భంగా దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు కాలనీలు, కొన్ని కుల సంఘాలు, యూనియన్ ఆఫీసులు, స్కూల్స్లో అన్నిట్లో మన జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అందరం కూడా ప్రజాప్రతినిధులం కాబట్టి ఆయన ఆశయాలను అందరూ కూడా కొనసాగించాలి. ఎందుకంటే ఆయన ఒక దేశాన్ని దిశసూచిగా ఎట్లయితే ఉండాలి మన ప్రజలని ఒక రాసిన రాజ్యాంగాన్ని మేమందరం కూడా తప్పకుండా అది పాటిస్తూ దాన్ని అమలు చేస్తూ ముంగడు పోతాము. అలాగే అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. భారతదేశం కానీ, మన తెలంగాణ, మన బోయిన్పల్లి డివిజన్ కానీ అందరూ కూడా బాగుండాలి. చాలా పెద్ద ఎత్తున ఈరోజు నలభై నలభై ఐదు జాగాలలో వేయడం జరిగింది. అందరికీ కూడా గణతంత్ర దిన శుభాకాంక్షలు. Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైనా కానీ డేట్లు పెడతా ఉన్నారు, డేట్లు పెట్టుకుంటూ ముంగడు పోతూ ఉన్నారు. మొన్న ఎలక్షన్లలో అప్పుడేమో ఈ ఎంపీ ఎలక్షన్లు కాగానే అమలు చేస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు మొన్న గణతంత్ర దినం ఇరవై ఆరో తారీఖు అన్నారు. మళ్ళీ ఈరోజు కూడా ఇంతవరకు ప్రజలేమో ఎదురు చూస్తూ ఉర్రు. అధికారుల నిర్లక్ష్యమా ఏందో తెలియదు. ఇక్కడ రేషన్ కార్డులు ఇస్తున్నాం అంటుర్రు, అక్కడ అవే అంటుర్రు, ఇవే అంటుర్రు, ఏది కూడా లేదు. ప్రజల అయోమయంతో ప్రజలంతా తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళు ఒక క్లారిటీ లేదు. అధికారుల నిర్లక్ష్యంతో ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతుర్రు. దాని మీద మొన్న నేను కూడా సీఓకి వాళ్ళకి అందరికి ఫోన్ చేయడం జరిగింది, ఎస్ఓ కూడా. ఎందుకంటే రేషన్ కార్డు విషయంలో క్లారిటీ లేదు, ఏంది అసలు చెప్పడమేమో మంత్రి గారేమో అన్నీ ఇస్తున్నామని చెప్తున్నారు, ఇక్కడ ఏం తీసుకుంటలేరు ఏంటంటే కూడా రేపు వస్తానని చెప్పిండు. మా నాయకులు కూడా అందరూ కూడా ప్రజలను అవేర్నెస్ చేయమని చెప్పడం జరిగింది. వచ్చినప్పుడు కంపల్సరీ ఇంటిమేట్ చేద్దాము, కంపల్సరీ అందరికీ ఇప్పించే ప్రయత్నంలో మనం ముందుందాం. ఎందుకంటే ప్రజలకి ఈ రోజు మనం ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినాం, మిగతా అధికారులను కూడా నిలదీసి తప్పకుండా అన్నీ ఇప్పిస్తామని చెప్పి సమాకం మనం చేస్తాం. ఎందుకంటే ప్రజలకు ప్రజల ప్రజలు గెలిపిస్తున్న మూడు సార్లు కార్పొరేటర్ ప్రజల సంక్షేమ పథకాలకు ఏడు దాకైనా వెళ్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు. Thank you.